రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీని బొందడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు శేఖర్, మాజీ ఆత్మ కమిటీ చైర్మన్ శివకుమార్, సర్పంచుల ఫోరం మాజీ అధ్యక్షుడు జితేందర్ రెడ్డి అన్నారు. బుధవారం బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. కాంగ్రెస్ ప్రభుత్వం మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన తరువాత ప్రజలకు చేసింది ఏమీ లేదని అన్నారు. రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఓడించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ నయీముద్దీన్, నాయకులు సత్యం గౌడ్, శ్రీనివాస్ రెడ్డి, సుధాకర్ రెడ్డి, ప్రసాద్, మాజీ సర్పంచులు మదన్, సురేష్ గౌడ్ పాల్గొన్నారు.
ట్రాక్టర్లు కొన్నారు, సెంట్రల్ గవర్నమెంట్ నిధుల ద్వారానే ట్రాక్టర్లు కొన్నారని ఒక ఈరోజు జరిగింది. వాస్తవం చెప్పాలంటే అది అది స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులు కావు. స్టేట్ గవర్నమెంట్ కేసీఆర్ వచ్చిన తర్వాత స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా ప్రతి నెల తలసరి మీదకి వెళ్ళి సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులు ఎన్ని ఇస్తే స్టేట్ గవర్నమెంట్ అలా జమ చేసి తలసరి మీదకి వెళ్ళి రోజుకు అంటే నెలకు తొమ్మిది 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 రూపాయల కాడికి ఇచ్చారు. మా విలేజ్లో ప్రతి ప్రతి నెల అరవై వేల రూపాయలు స్టేట్ గవర్నమెంట్ డబ్బులు పడితే సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులు అరవై వేలు పడ్డాయి. నేను దాని ద్వారానే ట్రాక్టర్లు కొన్నాం తప్ప స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన డబ్బులు కావు. మీకు అవగాహన లేదు, అది తెలుసుకోండి గ్రామ పంచాయతీల విషయాలు. గ్రామ పంచాయతీ ఈరోజు మేము గ్రామ అందరము ఒక ట్రాక్టరు, ఒక ట్యాంకరు, ఒక్కొక్కటి శ్మశాన వాటిక ప్లస్ డంప్ యార్డ్ను, ప్రకృతి వనాలను అన్ని సమకూర్చిపోయి మేము దిగిపోతే ఈరోజు మోరీలు ఎంత నీట్గా పెట్టిన పోయిన సర్పంచ్ని ఒక్కసారి చూడండి. ఈసారి మనం హరీష్ రావు గారు గ్రామాలను విజిట్ చేసి, చుప్పతి గ్రామం విజిట్ చేసి చెత్త ఎక్కడిదక్కడనే ఉంది, వాస్తవానికి ఏం తీస్తలేరు, నిర్వహిస్తా ట్రాక్టర్ నిర్వహిస్తలేరు, ట్యాంకర్ను వాడతలేరు, చెట్లకు నీళ్లు పోస్తలేరు అని చెప్తే.
సంతోషంగా చూసుకుంటున్నాను. నమస్కారం. ఈరోజు కాంగ్రెస్ క్యాంప్ ఆఫీసులో ప్రెస్ మీట్ పెట్టి కాంగ్రెస్ నాయకులు మాట్లాడిన మాటలు దయ్యాలు వేదాలు పలికినట్టున్నాయి. నిజంగా కూడా ఆరు గ్యారంటీల గురించి పదే పదే చెప్పడం జరుగుతుంది. ఆరు గ్యారంటీలలో ఒక గ్యారంటీ కూడా కరెక్ట్ చేయలేని కాంగ్రెస్ నాయకులు నిజంగా ప్రజలలో ఏం జరుగుతుందో మీ అధిష్టానానికి తెలుసు, మీ రాహుల్ గాంధీకి తెలుసు. మిమ్మల్ని ప్రజలు ఏడా బొందబెట్టాలని చూస్తున్నారు. ఇప్పుడు మీరు ఎలక్షన్స్కు పోతే మిమ్మల్ని బొందబెట్టాలని చెప్పి ప్రజలు చూస్తారు. మీరేమనుకుంటారు? ప్రజలు మమ్మల్ని అనుకుంటారు. ముందు అది గ్రహించుకొని కాంగ్రెస్ పనులు మీరు చేస్తున్న ఏదైతే రాష్ట్రాన్ని దోపిడీ చేస్తున్నారో దాన్ని ఆపి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే దిశలో మీరు పోవాలని చెప్పి మీకు విన్నవించుకుంటున్నాం. మాట్లాడే స్థాయి నీకుందా రాజిరెడ్డి?